ఈ అడవిలో ఉండే పులులను చెంచులు చంపుతారని నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, పాత్రికేయ మిత్రుల సాక్షిగా ఈ ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నా, ఈ 100 సంవత్సరాలలో లేదా స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ 70 సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఎక్కడైనా ఒక్క చెంచు బిడ్డ ఒక్క పులిని చంపిందా, ఒక్క కేసు ఉందా? ఏదన్నా ఉంటే బయట పెట్టు బిడ్డ అని నేను అడుగుతున్నా. హైదరాబాద్ లో ఉండే జగన్మోహన్ రెడ్డి మనుషులు తుపాకులు తీసుకొని వచ్చి అడవులలో పులులను జింకలను కాల్చి చంపిన చరిత్ర హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్లకు, రాయలసీమ నుంచి వచ్చిన వాళ్లకు ఈ అడవిలో జింకలను పులులను చంపిన కేసులు ఉన్నాయి తప్ప ఈ చెంచు బిడ్డలు ఎక్కడన్నా, చెంచు పేటల ఎక్కడన్నా పులులను చంపిన చరిత్ర ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్తున్నా. ఇవాళ నల్లమల్ల అడవి అంటే చెంచు బిడ్డలకు కన్న తల్లి లాంటిది. ఇవాళ చెంచు బిడ్డలకు కన్న తల్లి ఒడి ఎట్లుంటుందో తెలిసినా తెలియకపోయినా నల్లమల్ల అడవి కన్న తల్లోల తమ ఒడిలో ఈ చెంచు బిడ్డలను పెంచిన చరిత్ర ఇవాళ అమ్రాబాదు ప్రాంతానికి, నల్లమల్ల అటవీ ప్రాంతానికి ఉన్నది. అడవి తల్లి ఒడిలో పెరిగిన అమాయకులైన చెంచు బిడ్డలను 10,000 మందిని అరుదైన చెంచు బిడ్డలను ఇవాళ పట్నం దగ్గరికి తరలిస్తున్నా అని చెప్తే వాడు బతకగలుగుతాడా అని నేను అడుగుతున్నా. ఇవాళ పట్నంలో పెరిగి జూబ్లీ హిల్స్ లో బంగళాలో ఉండే నీ మనవాడు ఉన్నాడు కదా, చిట్టినాయుడు గారు, మోటుగాడు, వాణ్ణి తీసుకొచ్చి నల్లమల్ల అడవులలో చెంచు పేటలలో పెడితే ఉంటాడా అని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను అడుగుతున్నా, నీ కొడుకులో వాళ్ళ కొడుకులో వాళ్ళ బిడ్డలో హైదరాబాద్ లో ఏసీ రూముల్లో బతికే నీ మనుమలు మనమరాళ్లను తీసుకొచ్చి నల్లమల్ల అడవులల్లా చెంచు పేటలల్లా పెడితే మా గిరిజన మా లంబాడి సోదరులతోని మా సోదరి మల్ల.